Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే కొత్త పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారు. ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. సో రాష్ట్రంలో వీరందరికీ ఈ తేదీ నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తామని, అలాగే వారి కోసం తొందరలోనే దరఖాస్తు ప్రక్రియను ప్రారంభిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగిందండి. అయితే ఏ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది, అలాగే దరఖాస్తు చేసుకోవాలంటే ఏమేం కావాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో వారందరి యొక్క పెన్షన్లను రద్దు చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో ఆ విధానాన్ని కూడా మనం తెలుసుకుందాము. అలాగే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ నుంచి ఇవ్వాలని ముందుగా ప్రకటించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం వారు దరఖాస్తు ప్రక్రియను అక్టోబర్ నుంచి మొదలు పెట్టాలని మళ్ళీ ప్రకటన అయితే చేశారండి. సో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు ప్రక్రియ మొదలవుతుంది. అక్టోబర్ నెల నుంచి ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారందరికీ 2 నెలల పాటు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ యొక్క ప్రక్రియను పూర్తి చేసి 2 నెలల తర్వాత వారికి పెన్షన్లు మంజూరు చేస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే దరఖాస్తు చేసుకోవాలంటే, అంటే పెన్షన్ కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. అలాగే ఆధార్ కార్డులో మీ యొక్క వయస్సు అనేది కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వయస్సులో తప్పులు ఉన్నా మీరు పెన్షన్కు అర్హులు కారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి.
ఈ పత్రాలు ఇస్తేనే మీకు పెన్షన్ మంజూరు చేస్తారు. సో ఈ పత్రాలు కంపల్సరీగా రెడీ చేసుకోండి.
అలాగే ఎవరైతే రాష్ట్రంలో ఫేక్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్లు పొందుతున్నారో వారందరి యొక్క పెన్షన్లను రద్దు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. సో రాష్ట్రంలో ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్ పొందుతున్నారో వారందరి యొక్క పెన్షన్లు రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించారు. సో అధికారులు ఆ పెన్షన్లను రద్దు చేస్తున్నారండి. సో ఇప్పుడే ప్రక్రియ అయితే మొదలైంది. సో చాలా చోట్ల ఇప్పటికే తనిఖీ చేసి పెన్షన్లను రద్దు చేస్తున్నారు. మొత్తంపై మన రాష్ట్రంలో 2 లక్షల మంది
ఫేక్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్లు పొందుతున్నట్లు తేలింది. సో ఆ 2 లక్షల మంది యొక్క పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. సో అలాగే ఎవరైతే వికలాంగులు, అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారందరూ కంపల్సరీగా సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మీకు పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వారు మంజూరు చేస్తారండి. అలాగే కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి 2 నెలల వ్యవధి తర్వాత వారికి పెన్షన్లు మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అంటే అక్టోబర్లో దరఖాస్తు చేసుకుంటే వారికి జనవరి లేదా ఫిబ్రవరిలో పెన్షన్లు పంపిణీ చేస్తారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.